హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియో చూస్తున్నారు కదండి, దోమల బ్యాట్లు అండి పాడైపోయాయి. ఎందుకు పాడవుతాయో అర్థం కాదండి. మనం 200-300 పెట్టి కొంటూ ఉంటాము. కొన్నా సరే మహా అయితే ఒక 2-3 నెలలు పనిచేస్తాయి, వెంటనే పాడైపోతూ ఉంటాయి. మనకి ఓన్గా ఎలక్ట్రీషియన్ వర్క్ తెలుసుంటే కనుక సింపుల్గా రిపేర్ చేసుకోవచ్చండి. కానీ డబ్బులు ఇచ్చి బయట చేయించుకోవటం అయితే వేస్టేనండి. ఎంత చిన్న వర్క్ అయినా సరే మళ్ళీ మనకి ఒక 200-300 అయితే తీసుకుంటారు. అందుకే మనం పాడైపోయిన వెంటనే తీసేస్తూ ఉంటాం కదండి. అలా తీసేసిన బ్యాట్లే నా దగ్గర అయితే 2 ఉన్నాయి. రెండిట్లో ఒకదాన్ని ఈ విధంగా ఓపెన్ చేశానండి. హ్యాండిల్కి అయితే సన్నటి స్క్రూలు ఉంటాయి, అవన్నీ ఓపెన్ చేస్తే ఈ విధంగా హ్యాండిల్ అయితే సపరేట్ అయిపోయింది. ఆ తర్వాత ఫ్రేమ్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలండి. ఒక చాకు కానీ అట్లకాడ కానీ ఉంటే ఈ ఫ్రేమ్ ఈజీగా ఓపెన్ అవుతుంది, పార్ట్స్ అన్నీ ఇలా సపరేట్ అవుతాయి. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా ఓపెన్ చేసేసాము. ఏదైనా తయారు చేయడం కన్నా చెడగొట్టడం ఈజీ కదండి. చూసారా, అన్నీ సపరేట్ చేసుకుని ఇప్పుడు ఇంకా ఐడియాస్ చూడండి. ఒక ఫ్రేమ్ తీసుకున్నాను, అలాగే ఒక మెష్ను కూడా తీసుకున్నానండి. 3 మెష్లు అయితే వచ్చాయి. వాటిలో ఒక దాన్ని తీసుకుని ఈ విధంగా అటాచ్ చేస్తున్నాను. ఫ్రేమ్కి మెష్కి కలిపి ఇలా పురికోసను అయితే కట్టానండి. 3 చోట్ల ఈ విధంగా పురికోసను కట్టాను. తర్వాత దీన్ని హ్యాంగ్ చేసుకునే విధంగా మళ్ళీ 2 పురికోసలను అయితే ఈ విధంగా రెండు వైపులా కట్టానండి. దీన్ని ఇప్పుడు మనం ఎలా ఉపయోగించాలో చూద్దాము. వీటికి క్లిప్పులు అయితే ఇలా పెడుతున్నానండి. దీనికి ఇప్పుడు బట్టల క్లిప్పులను పెడుతున్నాను చూడండి. ఎన్ని క్లిప్పులు పడితే అన్ని క్లిప్పులు పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా చిన్న చిన్న బట్టలన్నీ మనం ఈ విధంగా ఆరేసుకోవచ్చు. తీగకి ఈ విధంగా ముడి వేశానండి. మనకి అవసరమైనప్పుడు పెట్టుకోవచ్చు, అవసరం లేనప్పుడు ముడి తీస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చిన్న చిన్న బట్టలన్నీ చక్కగా ఆరేసుకోవచ్చు అండి. ఇన్నర్ వేర్స్, కర్చీఫ్లని, ఇలా సాక్స్లని అన్నీ కూడా మనకి తక్కువ స్పేస్లో చక్కగా ఆరిపోతాయి. నెక్స్ట్ ఐడియా చూడండి. నేనైతే ఇక్కడ మెటల్ గాజుల్ని కట్ చేస్తున్నానండి. సిజర్తో మనకి ఈజీగానే కట్ అవుతాయి. రంగులు పోయిన గాజులు అలాగే టైట్ అయిపోయాయని వేసుకోకుండా ఉంటారు కదా పిల్లలు, అటువంటి గాజులు ఉన్నప్పుడు చక్కగా ఇలా కట్ చేసుకుని హుక్ లాగా తయారు చేసుకోవాలండి. ఈ విధంగా ఎస్ హుక్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని అవసరమైతే అన్ని తయారు చేసుకున్న తర్వాత హాట్ గ్లూ పెట్టి ఈ విధంగా ఫ్రేమ్ని మెష్కి అతికించేస్తున్నానండి. చూసారు కదండి, ఈజీగానే అతుక్కుంటుంది, వెంటనే అతుక్కుంటుందండి. ఒకవేళ మీ దగ్గర హాట్ గ్లూ లేకపోతే కనుక సన్నటి దారం తీసుకుని ఇందాక మనం పురికోసని ఎలా కట్టుకున్నామో అదే విధంగా కనిపించి కనిపించినట్టుగా ఉండే సన్నటి దారంతో అయితే కట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఇది ఒక ఆర్గనైజర్ వస్తువులాగా ఇంట్లో వాడుకోవడానికి కాబట్టి చూసినప్పుడు అందంగా కనపడాలి కదా, అందుకేనండి. ఈ ఫ్రేమ్కి ఇప్పుడు హుక్స్ని ఈ విధంగా తగిలిస్తున్నాను. బోల్డ్ అంతా ఖాళీ ఉందండి. ఎన్ని హుక్స్ కావాలంటే అన్నీ మీ అవసరానికి తగినట్లుగా హుక్స్ని తయారు చేసి పెట్టుకుంటే కీ చైన్ హోల్డర్ లాగా ఎంత బాగుందో చూడండి. చాలా చక్కగా చాలా నీట్గా మా ఇంట్లో అందరికీ చాలా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఇంకో ఐడియా చూడండి. అదేవిధంగా ఇక్కడ కూడా ఫ్రేమ్కి మెష్ని అయితే అటాచ్ చేశానండి. ఈ మెష్ వచ్చేసి చూడండి చాలా సన్నగా ఉందండి.
ఇక్కడైతే నేను ఫ్రేమ్ని అతికించకుండా సన్నటి దారంతో అయితే కట్టుకున్నాను. హాట్ గ్లూ లేకపోతే ఈ విధంగా కట్టుకోవాలండి. అలాగే హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఒక దారాన్ని అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా చూడండి దీన్ని మనం ఎలా వాడుకోవాలో. ఎంత బాగుందో కదండి. ఈ రింగ్స్ అన్ని ఈ విధంగా పెట్టుకున్నాను. స్టడ్స్ ఉన్నాయి, అలాగే హ్యాంగింగ్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నా సరే ఈ విధంగా అరేంజ్ చేసుకోవచ్చు. ఇలాగే మనం చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఎంత బాగుందో కదా. ఫ్రేమ్ అనేది మెష్కి సపోర్ట్గా ఉంటుందండి. నార్మల్గా మెష్ అయితే కనుక వంగిపోతుంది. ఫ్రేమ్ సపోర్ట్తో అయితే చక్కగా నీట్గా ఉంటుంది. అలాగే ఇంకా చూడండి, నా దగ్గర అయితే ఇటువంటి ఒక చిన్న బ్యాగ్ లాంటి కవర్ ఉందండి. అంటే లెగ్గింగ్స్ కొంటే ఈ కవర్ అయితే వచ్చింది. దాన్ని నేను ఈ విధంగా వాడుకున్నాను. ఇలా కవర్లో పెట్టడం వలన కలర్ పోకుండా ఎక్కువ రోజులు షైనింగ్తో ఉంటాయి. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఐడియా అండి. ఇంకొక ఫ్రేమ్ మిగిలిపోయింది కదా, అలాగే హ్యాండిల్ కూడా ఉందండి. ఈ హ్యాండిల్తో అయితే నాకు అందరికీ బాగా ఉపయోగపడే విధంగా నాకు ఏ ఐడియా రాలేదు కాబట్టి దీంతో ఏమీ చూపించట్లేదు. ఏమైనా ఐడియా వస్తే కనుక తప్పకుండా ఇంకో వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ ఫ్రేమ్తో మాత్రం ఈ విధంగా చేస్తున్నాను చూడండి. దీన్ని కూడా హ్యాంగ్ చేసుకోవడానికి ఒక చిన్న లేస్ని అయితే కట్టుకున్నాను. అలాగే పై వైపున హోల్స్ అన్ని కనిపించకుండా ఒక క్లాత్ని ఈ విధంగా అతికించేసానండి. ఇప్పుడు ఇంకా ఫ్రేమ్ ఎంత బాగుందో కదా, చాలా నీట్గా ఉంది. దీన్ని మనం ఎక్కడైనా సరే ఒక మేక్కి ఈ విధంగా హ్యాంగ్ చేసుకుంటే నాప్కిన్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇలా కిచెన్లో కానీ వాష్ బేసిన్ దగ్గర అయినా బాత్రూంలో అయినా ఎక్కడైనా సరే ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. ఇవాల్టి వీడియోలో tips ఇవేనండి. మీ అందరికీ బాగా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching.